సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి భక్తులారా, ఈరోజు నా పుట్టినరోజు. 1/7/1957వ సంవత్సరం. మా సొంత ఊరు రావూరు, ఇందుకూరుపేట మండలం. నెల్లూరు టౌన్లోకి వచ్చి సుమారు 22 సంవత్సరాలు కావస్తుంది. ప్రతి సంవత్సరం పుట్టినరోజు పండుగలు చేసుకుంటున్నాను. ఈ 2024వ సంవత్సరం నాటికి 66 పోయి 67లకు రాబోతుంది. నేను సాయి భక్తుడిని. సాయి పాటలు పాడుతాను, శివయ్య పాటలు పాడుతాను, రాముడు పాటలు పాడుతాను. ముఖ్యంగా మా ఛానల్స్ ఆలపాటి మాధవి శశిభూషణ్ ఖమ్మం, సాయి శివాని భక్తి ఛానల్స్లో సాయినాథ భాగవతం పంపుతున్నది. చాలా బాగా మనందరికీ అర్థమయ్యేలా చదివి చెప్తున్నది. కాబట్టి సాయి భక్తులారా, అందరూ ఆలకించి ఆ యొక్క సాయినాథ భాగవతాన్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ, సాయి శివాని భక్తి పాటలు, చంద్రశేఖర్ సాయి భక్తి పాటలు అందరూ మా రెండు ఛానల్స్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ, మీ అందరికీ ధన్యవాదములు చెప్పుకుంటూ మీ చంద్రశేఖర్ సాయి, నెల్లూరు వేదాయపాలెం. హరి ఓం సాయీశ్వర. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 హరి ఓం సాయీశ్వర శివార్పణమస్తు. ఓం శివ శివ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.